ద్వంద్వం అంటే ఏంటిది? ద్వంద్వం అంటే ఏమనుకున్నాం?
రాగద్వేషాలు, లాభ నష్టాలు, సుఖ దుఃఖాలు, పరస్పర విరుద్ధ.
పరస్పర విరుద్ధ జంట విషయాలే ద్వంద్వము. ఈ ద్వంద్వాలలో అటు ఇటు కొట్టుకోపోకుండా మధ్యలో ఉండగలగాలి. దీన్నే ద్వంద్వాతీతము అంటారు. సో ఈ ద్వంద్వాల పట్ల అవగాహన అనేది మనకు అవసరము. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ద్వంద్వాలన్నిటి కూడా వీటన్నింటికి కారణము, ఈ ద్వంద్వ భావన కలగటానికి ఒకటే ఒక కారణం, నేను వేరే మిగతా అన్నీ వేరే, నేను వేరే మిగతా అన్నీ వేరే. ఈ ఒక్క భావనతోనే ద్వంద్వాలు అనేటివి కలుగుతాయి. తర్వాత ద్వంద్వం అనేది శరీరానికి ఉండదు, ఆత్మకు ఉండదు. ద్వంద్వం అనేది ఒక మనసుకే ఉంటుంది, మనసుకే ఉంటుంది, ఆత్మకు ఉండదు, శరీరానికి ఉండదు. ఓకేనా? ఎప్పుడైతే మనం మమాత్మ సర్వభూతాత్మ అనేది మనం అన్ని భూతాలలో ఉన్నది నేనే అనేది తెలుసుకుంటే, ఈ ద్వంద్వాన్ని కనుక అర్థం చేసుకుంటే నీకు పెద్ద లాభం ఏంటో తెలుసా? ఉన్నది ఉన్నది ఏదైతే ఉన్నదో, the existence ఏదైతే ఉన్నదో, నువ్వు పరమాత్మను ఇంకేదన్నా దాన్ని భూతి అంటారు. దాన్ని ఏమంటారు? భూతి, పరమాత్మ భూతి. ఆ భూతి యొక్క ప్రకటితమయ్యేటువంటి వివిధ రూపాలే ఈ జగత్తు మనమంతా కూడా. ఏదైతే ఉన్నదో ఆ ఉన్నదాని యొక్క ప్రకటితమైనటువంటి రూపాలే మనమంతా. మనమంతా ఆ భూతి యొక్క మహత్తులం, ఆ భూతి యొక్క విభూతులం. భూతి అనేది ఒకటి, దాని నుంచి వివిధంగా ప్రకటితమైన అన్ని కూడా విభూతులు. ఓకేనా? ఇది కనుక మీకు అర్థమైతే, నా లోపల ఒక టాలెంట్ ఉంది, మాట్లాడే టాలెంట్ ఉంది, లేదా పాట బాగా పాడేటువంటి టాలెంట్ ఉంది. ఎప్పుడైతే నా లోపల ఈ టాలెంట్ ఉందని నాకు తెలిసినప్పుడు జనరల్గా నాకు కలిగేది ఏంటిది? చూసినావా నేను ఎట్లా పాట పాడుతాను, నేను ఎట్లా స్పీచ్లు ఇస్తానో నీకు తెలుసా? ఈ అహంకారం అనేది ఉంటుంది. కానీ ఈ విభూతి ఆ భూతి యొక్క విభూతే అనేది కనుక నాకు అర్థమైతే, ఆ పరమాత్మ యొక్క రూపమే అనేది కనుక నాకు అర్థమైతే, ఇక్కడ అహంకరించడానికి ఏమన్నా అవకాశం ఉందా? పరమాత్మే నా రూపంలో ఈ విధంగా ప్రకటితమైండు అని తెలిసినప్పుడు నేను అహంకరించగలుగుతానా? సో ఫస్ట్ అహంకారం అనేది పోతుంది. రెండవది, ఇంకోళ్ళు బాగా పాట పాడతారు, ఇంకోళ్ళ దగ్గర ఇంకో టాలెంట్ ఉంది, ఇంకొక విభూతి ఉంది. ఆ విభూతి పట్ల నేను ఈర్ష్య, అసూయ, ద్వేషాలు కలిగి ఉండా. ఎందుకంటే అది కూడా భూతి యొక్క విభూతి అన్నప్పుడు, అది కూడా పరమాత్మ యొక్క ప్రకటితమైనటువంటి విభూతి అని తెలిసినప్పుడు, అది కూడా పరమాత్మ యొక్క స్వరూపమే అని నాకు తెలిసినప్పుడు నేను ఈర్ష్య ద్వేషాలు ఎవరి పట్ల కలిగి ఉంటా? సో అహంకారం ఎగిరిపోతుంది, ఈర్ష అసూయ ద్వేషాలు ఎగిరిపోతాయి. ఓకేనా? ఇది ఈ ద్వంద్వాల నుంచి బయటపడితే ఇవి రెండు లాభాలు. ఓకేనా? అలాగే ద్వంద్వాతీతం అంటే ఒకటే, ఎటో ఒక పక్కకు వాలకుండా మధ్యలో ఉండటం. ఇదే బుద్ధుడు ఏమని చెప్పిండు? మధ్య మార్గం. దీన్నే కృష్ణుడు ఏమంటాడు? సమబుద్ధి అంటాడు. ఏమంటాడు? సమబుద్ధి అంటాడు. ఇటు ఒక పక్క పోవడం ఇదొక బుద్ధి, ఇంకో పక్క పోవడం ఇంకొక బుద్ధి. ఈ రెండు కాకుండా మధ్యలో ఎప్పుడైతే ఉంటావో నువ్వు సమములో ఉండగలుగుతావో, సమబుద్ధి కలిగినప్పుడు నువ్వు ఈ రెండింటి యొక్క ప్రభావం అనేది నీ మీద పడదు. ఎప్పుడైతే ఈ గమ్మత్ తెలుసా, మనసు ఎక్కడ జీవిస్తుంది? మనసు జీవించేది కోరికలల్లో. కోరిక అనేది లేకపోతే మనసు అనేదే లేదురా వై. కోరిక అనేది లేకపోతే మనసే లేదు. మీ మనసు ఆలోచిస్తుంది, ఏదన్నా చేస్తుంది అంటే దానికి వెనకాల ఒకటే ఒక కారణం, ఏంటిది అది? కోరిక. సో అయితే ఒకటి పొందాలన్నా ఒకటి వద్దు అన్నా ఆ రెండు కూడా కోరికలే. నాకు ఇష్టమైంది పొందాలనుకుంటా, నాకు అయిష్టమైంది వద్దు అనుకుంటా, అది పొందొద్దు అనుకుంటా. సో పొందాలనుకున్నది ఒక అతి, పొందవద్దు అనుకున్నది ఇంకొక అతి. ఈ రెండు అతులలో కూడా ఏ అతిలో ఉన్నా మనసు అనేది జీవించుంటుంది. ఈ రెండు అతులలో ఏ అతిలో ఉన్నా కానీ మనసు అనేది ఉంటుంది. ఈ రెండు కాకుండా మధ్యలో కనుకుంటే మనస్సు అనేది, అందుకే బుద్ధుడు శూన్య మనస్సు అని చెప్పకుండా మధ్య మార్గం అని చెప్తాడు. మధ్యలో ఉన్నప్పుడు నీ మనసు అనేది లేదు. నువ్వు ధ్యానం చేయడం ఇంత కష్టపడేది ఎందుకోసం? శూన్య మనసును సాధించడానికే కదా. నువ్వు ద్వంద్వాతీతంలో ఉండే ప్రయత్నం కనుక నువ్వు చేయగలిగితే, ఈ అవగాహన ఫలించి ఇప్పుడు చెప్పిందని నువ్వు అర్థం చేసుకొని ద్వంద్వాలలో నువ్వు సమంగా ఉండగలిగితే, సుఖంలోనైనా దుఃఖంలో అయినా ఏదైనా సరే ఓకే, నేను సుఖం దిక్కుపోను, నేను దుఃఖం దిక్కుపోను, నేను మానం దిక్కుపోను, అవమానం దిక్కుపోను, ఏదైనా ఓకే అని చెప్పి నువ్వు మధ్యలో ఉండగలిగితే నీ దగ్గర ఉన్నది శూన్య మనస్సే. అర్థమైందా? శూన్య మనసు పొందాలంటే ద్వంద్వాతీతం కావాలి అన్న అవగాహన మనకు ఉండాలి. ఓకేనమ్మా? ద్వంద్వాతీతం అయితే శూన్య మనస్సే, ఇంకోటి ఏం లేదు. ఓకేనా? రెండవది, ఆత్మ అంటే ఏందో ఒక అవగాహన ఉండాలి. ఆత్మ అనేదానికి ఆరు విషయాలు ఉన్నాయి. యాస్కుడు అనే మహర్షి చెప్తాడు, ఈ ఆరు లక్షణాలు దేనికైతే ఉండవో అదే ఆత్మ. ఆరు లక్షణాలు ఏంటి? ఈ ఆరు లక్షణాలు ఈ సృష్టి యావత్తు గెలాక్సీలు, నక్షత్రాలు అన్నిటికీ ఈ ఆరు వికారాలు ఉంటాయి.
ఒకటి పుట్టడం, 2 ఉండడం, 3 మార్పు చెందడం, 4 పెరగడం, 5 క్షీణించడం, 6 నశించడం లేదా మరణించడం. ఈ 6 వికారాలు దేనికైతే లేదో అదే ఆత్మ, అదే సత్యం, అదే శాశ్వతం. ఈ 6 వికారాలు వేటికైతే ఉంటాయో అవన్నీ అశాశ్వతాలే. ఈ అవగాహనే నీ వివేక జ్ఞానము. ఈ జ్ఞానం వల్ల నీకు ఏది శాశ్వతము ఏది అశాశ్వతం అనేది తెలుస్తుంది. అప్పుడు అశాశ్వతాన్ని వదిలి శాశ్వతాన్ని పట్టుకుంటాం. ఇలా తెలుసుకోవడమే వివేకము. పనికిరాని దాన్ని వదిలేయడమే వైరాగ్యం. ఈ అవగాహన ఫలిస్తే నీకు కలిగే లాభం ఏంటిది? ఈ అవగాహన ఫలిస్తే ఏది ఆత్మ ఏది అనాత్మ అనేది తెలిస్తే, ఈ అవగాహన ఫలిస్తే నీకు లాభం ఏంటంటే పనికిరాని ఏంటి అని ఏంటి అన్నీ ఏరి పక్కన పడేస్తావు. ఏదైతే శాశ్వతమో దాన్నే పట్టుకుంటావు. ఓకేనా? ఇది ఆత్మ పట్ల అవగాహన వల్ల కలిగేటువంటి ఫలితం. మూడోది అహంకారం పట్ల అవగాహన. ఇది చాలా మెయిన్ ఇంపార్టెంట్. అసలు అహంకారం అనేది ఎందుకు వస్తుంది తెలుసా? హీనత. హీనత అంటే ఇన్ఫీరియారిటీ. ఇన్ఫీరియారిటీని దాచుకునే చేస్తే అహంకారం. నేను తక్కువ కాదు భయ్ అని నిరూపించుకునే ప్రయత్నమే అహంకారం. అర్థమైందా? నేను తక్కువ కాదు అని నిరూపించుకునేటువంటి ప్రయత్నమే అహంకారం. చిన్నప్పటి నుంచి మనం నేర్చుకున్నాం, మనం కూడా ఇప్పుడు మన పిల్లలకు నేర్పుతా ఉన్నాం. ఏం నేర్పుతా ఉన్నాం? నువ్వు ఏదో ఒకటి కావాలరా భయ్, నువ్వు ఏదో ఒకటి సంపాదించాలరా భయ్, ధనమా పేరా ప్రతిష్ట, అదే కదా మీకు నేర్పేది పిల్లలు మీ స్కూల్లో. కానీ మీరు పేరు సంపాదించాలి, పైసలు సంపాదించాలి, మంచి ఉద్యోగం సంపాదించాలి, ఇంత వీటన్నిటిని అంబిషన్ అంటారు, మహత్వాకాంక్ష. ఈ మహత్వాకాంక్ష అనేది అహంకారానికి మూల కారణము. ఎప్పుడైతే నువ్వు ఎట్లా ఉంటే అట్లా నిన్ను నువ్వు అంగీకరించుకోగలిగితే నీ పరువు అనేది ఉండదు, నీ పరువు అనేది సమాప్తమవుతుంది, అహంకారం అనేది సమాప్తమవుతుంది. అహంకారం అనేది ఎప్పుడు కూడా ఇతరులతో పోల్చుకోవడం, పోటీ పడడంలోనే ఉంటుంది. ఆ పోల్చుకోవడం పోటీ పడడం కూడా అమెరికా వాళ్ళతో పోల్చుకోవు, రష్యా వాళ్ళతో పోల్చుకోవు, నీ ఇంటి పక్కనతో పోల్చుకుంటావు. అది దౌర్భాగ్యం. దూరపాలతో ఎప్పుడు పోల్చుకో, మనం దగ్గరలతోనే పోల్చుకుంటాం, తెలిసిన వాళ్ళతోనే పోల్చుకుంటాం. ఓకేనా? ఇతరుల కంటే నేనే ఫస్ట్ అనుకుంటే సంతోషంగా ఉంటాం, నేను లాస్ట్ అనుకుంటే దుఃఖంతోనే ఉంటాం.
అర్థమైందా? అందుకే బుద్ధుడు అహంకారాన్ని పడగొట్టేటువంటి ఒక శాస్త్రీయ విధానాన్ని చెప్తాడు. బుద్ధుడు ఎప్పుడు కూడా అహంకారాన్ని వదిలిపెట్టు, దాన్ని అది చేయి ఇది చేయి అని చెప్పలే. అహంకారాన్ని అవగాహన చేసుకో అంటాడు. బుద్ధుడు చెప్పింది అహంకారాన్ని అవగాహన చేసుకోమంటాడు. ఎప్పుడైతే అవగాహన చేసుకుంటావో అహంకారం అనేది పోతుంది. కానీ అహంకారం వదలాలి వదలాలి అని నువ్వు ప్రయత్నం చేసినావు అనుకో, అది వదిలి ఇంకొక పేరుతోని ఇంకొక రూపంతో వినమ్రత అనే పేరుతో వచ్చి అహంకారం పట్టుకుంటుంది. అప్పుడు ఏమైతే తెలుసా, నా అంత వినమ్రత గల్లోడు ఈ భూమి మీద ఎవడు లేడు. ఆడు ఎంతసేపు సార్ మీ కాలు గోరంతటోను సార్, మీ జుట్టు ఎంటికసంటోను సార్, ఈ విధంగా ఉంటాయి. కానీ వారి లోపల ఏం దొరికేలా ఆడు మాట్లాడడానికి కారణం వారి లోపల అహంకారం తలకిందులయ్యింది అంతే. అహంకారం అనేది పోలే. సో అహంకారం అనేది వదలడం కాదు, అహంకారం అనేది అవగాహన చేసుకోవాలి, అది ఇంపార్టెంట్. ఓకేనా? అహంకారాన్ని అవగాహన చేసుకోవడంలో ముందు ఎవరితోని పోల్చుకోవద్దు, ఎవరితోని పోటీ పడద్దు. నువ్వు ఎట్లా ఉన్నావో అట్లా ఓకే. నువ్వు గడ్డి పువ్వు అయినా సరే భయ్, నువ్వు గడ్డి పువ్వు అయినా ఓకే. నువ్వు ఏ గులాబీ పువ్వు లాగానో ఏ మల్లె పువ్వు లాగానో కావడానికి ప్రయత్నించకు. నువ్వు ఎవరిలాగానో కావడానికి ప్రయత్నించకు. నువ్వు ఎవరిని అనుకరించకు. అర్థమైందా? నువ్వు ఎట్లా ఉంటే అట్లా, అది అల్టిమేట్. ప్రతి ఒక్కటి ఈ సృష్టిలో ప్రతి ఒక్కటి కూడా ఒక ప్రయోజనంతోనే సృష్టించబడ్డది. ప్రతి దానికి ఒక ప్రత్యేకత ఉన్నది. నీకు ప్రత్యేకత అనేది నీ ప్రత్యేకత నీదే. నువ్వు వేరే వాళ్ళతో ఎందుకు పోల్చుకుంటావు? వేరే వాళ్ళు నీకంటే పెద్ద గొప్ప ఏం కాదు, నువ్వు వాళ్ళకంటే ఏం తక్కువ ఏం కాదు. అది బాగా గుర్తుపెట్టుకోండి. నువ్వు గడ్డి పువ్వు అయినా సరే నువ్వు పూర్తిగా వికసించు. నువ్వు మల్లె పువ్వు లాగానో గులాబీ పువ్వు లాగానో కావడానికి ప్రయత్నం చేయకు. నువ్వు చచ్చినా మల్లె పువ్వు కాలేవు, నువ్వు చచ్చినా గులాబీ పువ్వు కాలేవు. రెండవ దెబ్బ, నువ్వు గడ్డి పువ్వు కూడా కాకుండా అవుతావు. నువ్వు ఎట్లా ఉన్నావో అట్లా కావు. నువ్వు ఇంకోనిలాగా అయ్యే ప్రయత్నం చేస్తే వాళ్ళలాగా కావు, రెంట జడ్డ రేవడవుతావు. కాబట్టి అహంకారం అనేది అక్కడ స్టార్ట్ అవుతుంది. సో నేను ఏమీ కాను, జస్ట్ నథింగ్ అనే భావన ఎవరైతే ఉంటుందో అది అవగాహన లేనటువంటి స్థితి. ఈ అహంకారం అనేది కూడా ఎప్పుడు కూడా నేను నేను అన్నది అహంకారం కాదు. నేను అనేది చెప్పుకోవడానికి, నేను అనేది తెలియజేయడానికి. నేను డాక్టర్ని, నేను అడ్వకేట్ని, నేను బాగా ధనికుణ్ణి, వినవా, నేను బాగా చదువుకున్నోని, ఈ విశేషణం అడ్జెక్టివ్ ఉంటుంది చూడు, ఈ నేను తోక అంటిస్తాను చూడు, ఆ తోక అనేది అహంకారం.
నేను నేనుగా ఉంటే ఓకే. నేను డాక్టర్ని, నేను డబ్బున్నోన్ని, నాకు 10 కార్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయి చూడు, ఈ విశేషణాలు ఉన్నాయి చూడు, ఆ విశేషణాలే అహంకారము. సో ఎప్పుడు ఈ అహంకారం అనేది ఎప్పుడు పోతుందంటే, నేను పరమాత్మ చేతిలో ఒక పనిముట్టును మాత్రమే, నేను కాదు చేసేటోని, పరమాత్మ నా ద్వారా చేయిస్తున్నాడు అనేది ఎప్పుడైతే నీకు అర్థమవుతుందో అప్పుడు అహంకారం అనేది పోతుంది. నువ్వు ఎట్లా ఉన్నావో అట్లాగే నిన్ను నువ్వు అంగీకరించుకో. నువ్వు ఏ విధంగా ఉన్నావో ఆ విధంగా నిన్ను నువ్వు అంగీకరించుకో, నువ్వేం తక్కువేం కాదు. రెండవది, నీవు కాని దాన్ని నీ పైన రుద్దుకోకు. నీవు కాని దాన్ని ఎవరినో చూసి వాళ్ళలాగా నువ్వేదో చేయటానికి నీ పైన పులుముకోకు, రుద్దుకోకు, అది సరికాదు. ఎవరు నీ రోల్ మోడల్ నువ్వే, నీ రోల్ మోడల్ వేరే ఎవరు కాదు. నీ రోల్ మోడల్ నువ్వే, నీ రోల్ మోడల్ ఇంకోళ్ళు కానే కారు. అది గుర్తుపెట్టుకోండి. స్టేజ్ ఎక్కి మాట్లాడమంటే మటుకు మాట్లాడతారు, తెలిసి మాట్లాడతారా తెలియక మాట్లాడతారు. నా రోల్ మోడల్ పలానా, నా రోల్ పలానా ఈ మాట్లాడతారు. నీ రోల్ మోడల్ నువ్వేనబ్బా, నీ రోల్ మోడల్ వేరే వాళ్ళు ఎవరో కాదు. నువ్వు ఎక్కడ ఎలా ఉన్నావో అలాగే ఉండు, అది ఓకే. విన్నావా? పరమాత్మ ఇష్టమే నా ఇష్టం, నా ఇష్టం అంటే వేరేది ఏది లేదు. గతాన్ని వదిలివేయి, గిల్టీ ఫీలింగ్స్ని వదిలివేయి, జరగాల్సింది జరిగింది, పాఠాలు నేర్చుకో, వాటిని రిపీట్ చేయకు. భవిష్యత్తు ఇలా ఉండాలి అలా ఉండాలని ఎప్పుడు కూడా అనుకోకు, భవిష్యత్తు గురించి కూడా వదిలేయి. ఎప్పుడైతే నువ్వు I do my best, leave the rest, నేను చేయగలిగింది నేను నా శాయశక్తులా చేస్తాను, మిగతాది వదిలిపెడతాను, మిగతాది పరమాత్మకు వదిలిపెడతాను అన్నప్పుడు నీకు అహంకారం అనేది ఉండదు. సో ఈ అవగాహన, ఈ అహంకారం అనేది కనుక నీకు అర్థమైతే కలిగే ఫలితం ఏంటంటే, నువ్వు నేను ఏమీ లేను, నేను ఏమీ కాను, నా కుచ్ అంటారు హిందీలో, నా కుచ్, నథింగ్నెస్, నేనేమి కాను అన్న భావనలో ఉంటే, నేను ఏమీ కాను అన్న భావనలో ఉన్నప్పుడు నీకు పరమాత్మకు మధ్యలో ఉన్న ఏదైతే అడ్డుగోడ ఉందో ఆ అడ్డుగోడ కూలిపోతుంది. అడ్డుగోడ కూలిపోయిన మరుక్షణమే నేనే పరమాత్మను అన్న అవగాహన నీకు కలుగుతుంది. నేనే పరమాత్మను, అదే తత్, అది ఏదైతే ఉన్నదో త్వం నేనే, అది ఏదైతే ఉందో నేనే అనేది తెలుస్తుంది. ఇది అవగాహన కావాలంటే అహంకారం అనేది అడ్డుగోడలాగా ఉంది. సో ఆ అడ్డుగోడను తొలగించుకునే ప్రయత్నమే మనం చేయాలి. సో అహంకారం వల్ల మనకు నష్టం ఏందనేది మనకు తెలిసింది. 135, 135 లంచ్ కోయిలు పెడదామా?